సో మనం ఇప్పటిదాకా హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా చాలా గ్రామాలు తిరిగినాం, చాలామంది ప్రజలను కూడా కలుసుకున్నాం. ప్రజాభిప్రాయం ఎట్లుంది, మరి సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు సక్సెస్ అయింది, కాంగ్రెస్ పార్టీ హామీల విషయంలో ప్రజలు ఎట్లా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, సంతృప్తితో ఉన్నారా, అసంతృప్తితో ఉన్నారా అని చెప్పేసి కూడా తిరిగే ప్రయత్నంలో చాలామంది చాలా రకాల ప్రశ్నలు అయితే మనకు ఎదురైనాయి. అయితే కేవలం ప్రజల అభిప్రాయం తీసుకోవడమే కాదు, వాళ్ళ సందేహాలకు వాళ్ళ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద, అట్లాగే ప్రజాప్రతినిధుల మీద కూడా ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సింగిల్ విండో చైర్మన్ మనతో పాటు అందుబాటులో ఉన్నాడు. ఆ ప్రజల సమస్యలకు ఎట్లాంటి సొల్యూషన్ చూపెడతారు వీళ్ళు పార్టీ తరఫున, ఏం చెప్పబోతున్నారు, వీళ్ళ అభిప్రాయం ఎట్లుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో మేము హుస్నాబాద్కి ప్రజాభిప్రాయం తీసుకున్నామని వచ్చాము యాక్చువల్ అయితే.
ఓకే. ఓకే.
సో వాళ్ళ జెన్యూన్ టాక్ ఏందో తీసుకొని వచ్చినాం.
ఓకే.
సో వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మేము ఉన్నది.
ఉన్నది.
సో ఏంది అంటే వన్ ఇయర్ పాలన ఫస్ట్ మీ అభిప్రాయం చెప్పండి, తర్వాత వాళ్ళ ప్రశ్నలు అడుగుతా. వన్ ఇయర్ కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు ఎన్ని మార్కులు ఇస్తారు వందకి?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు వరంగల్ డిక్లరేషన్లో రైతు రుణమాఫీ చేస్తామని మొట్టమొదలు రుణమాఫీపై సంతకం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. దాదాపు ఇప్పటి వరకు నైంటీ పర్సెంట్ మాఫీ చేయడం జరిగింది. అంటే కొంత రైతుల పట్ల కూడా ఈ IT కట్టిన వాళ్ళు కానీ, రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్న వాళ్ళు కానీ, తర్వాత గృహ నిర్మాణాలకు తీసుకున్న లోన్లు అట్లాంటి వాళ్ళకు రెండు లక్షలకు పైబడి ఉన్న వాళ్ళు కూడా గవర్నమెంట్ ఏంది కదా అంటే రెండు లక్షల వరకు మాఫీ మేము మొన్నటి వరకు మళ్ళీ ముప్పై వేల కోట్లు ఇచ్చి మేము మాఫీ చేసినాం. మిగతాయి కూడా రైతులు రెండు లక్షల కంటే పైన ఉన్నాయి కట్టితే ఇస్తామంటే రైతులకు ఆర్థికంగా లేకనే ప్రభుత్వం గుర్తించి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. దానికి కూడా నేనేమంటున్నా అంటే ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచన చేసి వైట్ కార్డు లేని వాళ్ళు కానీ, I T కట్టిన వాళ్ళు కానీ, ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్న వాళ్ళు కానీ, గృహ నిర్మాణాలకు తీసుకున్న వాళ్ళు కానీ, రెండు లక్షల పైగా ఉన్న వాళ్ళు కూడా మీరు ఏదైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారో అవన్నీ ఏ కండిషన్ లేకుండా మీరు చేస్తామన్న రెండు లక్షలు తప్పకుండా రైతులకు ఖచ్చితంగా చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సో రెండు లక్షల వరకు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తారు.
ఖచ్చితంగా చేయాలి.
రెండు లక్షలు ఇప్పుడు కేవలం రాని వాళ్ళకు సందేహం క్లియర్ ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్న వాళ్ళు, గృహ నిర్మాణ రంగంలో ఉన్నారు, రకరకాల కారణాలతోటే కాలేదంటారు. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేయబోతున్నారు అంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా చేసే అవకాశం
రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా పైన కడితే ఇస్తామని అంటారు. అట్లాంటిది కాదు అని మేము మన సంబంధిత మన స్థానిక శాసనసభ్యుడు, రవాణా శాఖ మంత్రి, వెల్ఫేర్ శాఖ మంత్రులు వారికి మేము విన్నవించడం జరిగింది. రెండు లక్షల పైన కట్టియద్దు, రైతు ఆర్థిక స్తోమత లేకనే మీరు ఎన్నికల ముందు మాఫీ చేస్తామని చెప్పారు కాబట్టి ఏ కండిషన్ లేకుండా రెండు లక్షలు మాఫీ చేయాలని చేయాలని ఈ
రైతు డబ్బులు కట్టకపోయినా కూడా రుణమాఫీ చేయాలి. సో మ- మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా అసలు బాధ్యత మొత్తం ఆయన తీసుకున్నాడు, ఖచ్చితంగా అందరు రుణమాఫీ అయ్యేదాకా నాదే బాధ్యత అని కూడా అంటున్నాడు కదా.
ఇప్పుడు చెప్తాడు, తప్పకుండా చేపిస్తాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
సో రుణమాఫీ అంశం అట్లా ఉంటే ఇక్కడ పెన్షన్ రాలేదు, rythu bharosa రాలేదు, రేషన్ కార్డు రాలేదు, ఇట్లా నేను వెళ్తా ఉంటే రైతులు కొంతమంది అంటున్నారు. వాళ్ళ విషయంలో
ప్రజలు అనేది నిజం, మీరు సర్వే చేసింది కూడా నిజం. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలంతా ఏమనుకున్నారు అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పారు. దానికి భిన్నంగా వ్యతిరేకంగా ఏ ఒక్క హామీ చేయలే. ఉద్యోగులు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలే. తర్వాత రాష్ట్రం ఖజానా మొత్తం ఖాళీ చేసారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అవినీతిలో మొత్తం కూరుకుపోయింది. ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది కాక మిగతా ప్రాజెక్టులు అన్నిటితోటి సస్యశ్యామలంగా పంటలు పండుతున్నాయి. కానీ ప్రభుత్వం ముందుకెళ్దామంటే తెలంగాణ అధికారం వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు తెలంగాణలో భూములు అమ్మిర్రు. రెండు సంవత్సరాలకు ఒకసారి బ్రాండ్ షాప్లో అగ్రిమెంట్ అయితే అగ్రిమెంట్ కంటే ముందే రాష్ట్ర ఖజానా లోటు ఉన్నదని ఒక ఏడాది ముందే టెండర్లు పెట్టి ఆ పైసలు కూడా లాక్కున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఎంత ఇంట్రెస్ట్తో పనిచేద్దామంటే రాష్ట్రంలో అసలు డబ్బు లేదు. రాష్ట్రంలో ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం, kcr ప్రభుత్వం వాళ్ళు కట్టిన బాకీలకు వడ్డీ కట్టుకుంటా, రుణమాఫీ చేసుకుంటా, రైతులకు ఉచిత బస్సు, రెండు వందల కరెంటు యూనిట్, మహిళల గ్యాసు ఉచిత రైతులకు సన్న వడ్లకు ఐదు వందల బోనస్, ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా కొన్ని ఇప్పుడు గృహ ఇందిరమ్మ ఇండ్లు కానీ, తర్వాత పేదవాళ్ళకు మన పంపి మన పెన్షన్ కార్డులు కానీ, తర్వాత రేషన్ కార్డు కానీ, అంటే ఇవన్నీ ఆర్థిక సమస్యలు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. కానీ దశల వారీగా ఇస్తుంది. మేము కూడా రేపు స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో కూడా మేము ప్రజలకు నచ్చజెప్పి.
సో మీరు దా అంటే ధైర్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే పరిస్థితి ఉందా? కార్యకర్తలు గ్రామాలకు పోయే పరిస్థితి ఉందా? అంటే పోతే వాళ్ళకి సమాధానం చెప్పిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది కాబట్టి సో ఈ స్థానిక సంస్థల లోపలనే మీరు అనుకున్న కొంతవరకు ఇప్పుడు రేపు పెంచిన ఆ పెన్షన్లు కానీ లేకపోతే ఏదైతే రుణమాఫీ కంప్లీట్గా ఎక్కడ నాకు రాలేదు అనుకుంటా అట్లాంటి చేసే పరిస్థితి కనబడుతుందా మరి?
తప్పకుండా జరుగుతుంది, ప్రజలను ఒప్పిస్తాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆల్రెడీ యాప్ ఓపెన్ అయింది, దాని ద్వారా కూడా ప్రజలకు నచ్చజెప్పే విషయం చెప్తాం. పెన్షన్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేపిస్తాం, తర్వాత రేషన్ కార్డు కూడా ఇచ్చే ఏర్పాటు చేపిస్తాం.
సో ఏడాదిలో మొత్తం అన్ని కావాలని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి.
వాళ్ళందరూ పదేళ్ళ పదేళ్ళు తెలంగాణ ప్రభుత్వం అధికారంలో ఉండి ఎన్ని హామీలు చేసిర్రు? నిరుద్యోగులకు ఉద్యోగం ఇచ్చారా, పెన్షన్లు ఇచ్చిండ్రా, రేషన్ కార్డు ఇచ్చిండ్రా? మేము ఒక సంవత్సరంలోనే రైతుల రుణమాఫీ చేసినాం, రేపు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నాం, పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నాం. తర్వాత మహిళలకు గ్యాస్కు ఐదు వందలు ఇచ్చినాం.
ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలకు మీరు
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఒక్క డిఎస్సి పెట్టలే, యాభై నాలుగు వేల ఉద్యోగాలకు
ఆగురమ్మ, మీరు కూడా మాట్లాడు.
రా మాధవి రాని యాభై నాలుగు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ఇవ్వడం కూడా అన్ని శాఖలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. వాళ్ళే ఇచ్చినప్పుడు ఎందుకు ఇవ్వలే? గ్రూప్ వన్ ఎగ్జాములు వాయిదానే, డిఎస్సీలు వాయిదానే, ఎందుకు వాయిదాలు వేసి పదేళ్ళు మేము వచ్చి ఐదేళ్లలో ఒక సంవత్సరంలో ఒక యాభై నాలుగు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి చేసినాం.
సరే, ఇగో రాష్ట్రం ఇగో రాష్ట్రం ముచ్చట మొత్తం పక్క పెడదాం, హుస్నాబాద్ ముచ్చట మాట్లాడుకుందాం ఒకసారి.
చెప్పండి.
హుస్నాబాద్లో ఈ ఏడాది కాలంలో ఏం చేంజెస్ జరిగినాయి మీకు? మంత్రి పొన్నం ప్రభాకర్ అయిన తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు జరిగినాయి?
పొన్నం ప్రభాకర్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసినది కాదు, మేము చెప్తున్నాం.
ఇప్పుడు అన్ని వాళ్ళు చేసిపోయినాయి అన్ని మీరు రిబ్బన్ కటింగ్ చేస్తున్నారట.
పొన్నం ప్రభాకర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఎన్నో ప్రా ఏళ్ళ నుంచి రైతుల చిరకాల వాంఛ గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టు నాలుగు వందల ముప్పై కోట్లతోటి ల్యాండ్ అక్విజిషన్ కాలువలు, కాలువల తవ్వకాల ద్వారా నీరు ఒక రెండు సంవత్సరాల ప్రాజెక్టు కింద రైతాంగానికి నీళ్ళు ఇవ్వడానికి ప్రభాకర్ కృషి చేస్తున్నాడు. ఈరోజు ఇప్పుడు ప్రభాకర్ వచ్చిన తర్వాత ఎల్లమ్మ చెరువు మినీ ట్యాంక్ బండుకు ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసిండు. తర్వాత ఇవాళ కొత్తపల్లి జనగామ ఫోర్ లైన్స్ నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇవాళ కోయడల తంగళ్లపల్లి గ్రామంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో కూడిన ఒక పాఠశాల మంజూరైంది. తర్వాత ఇంకా ఎన్నో ఇక్కడ
అంటే గురుకుల, మీరు విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతారు కాబట్టి అడుగుతున్నా, గురుకులాలలో వరుసగా ఫుడ్ పాయిజన్ అవుతుంది. అసలు kcr ఉన్నప్పుడు గురుకులాలు బాగా మెయింటైన్ అయినాయి, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక మెయింటైన్ అవుతలే అంటారు.
కాంగ్రెస్ కంటే ముందు వాళ్ళ దగ్గర కూడా జరిగింది. తప్పులు జరిగితే వాటిని సరిదిద్ది ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధిత శాఖ మాత్యులు కానీ, తర్వాత మా ఇక్కడున్న మా మంత్రి కానీ అటువంటి వాటిని తావివాడు. మా నియోజకవర్గంలో కూడా గురుకుల పాఠశాలలు కానీ, మోడల్ స్కూల్స్ కానీ, మహాత్మా జ్యోతి పూలే పాఠశాలలు కానీ, కస్తూర్బా పాఠశాలలు కానీ, గిరిజన పాఠశాలలు కానీ అన్నీ సందర్శిస్తాడు. వాళ్ళకి అకామిడేషన్ ఉన్నదా, ఫుడ్ మంచిగా పెడుతుండ్రా రాష్ట్రంలో. తర్వాత మా నియోజకవర్గంలో కూడా మా మంత్రి గారు ఎప్పటికప్పుడు ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకుంటాడు.
వచ్చే రాబోయే స్థానిక సంస్థలలో క్లీన్ స్వీప్ చేయబోతున్నారా హుస్నాబాద్లో మీరు?
కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తాం. నియోజకవర్గంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఒకటే హుస్నాబాద్ మున్సిపాలిటీ సహకార సంఘాలు వందకు వంద శాతం గెలిచే నమ్మకం ఉన్నది.
అంటే బీఆర్ఎస్ పుంజుకుంటుందని ఒక వైపు అంటున్నారు, ఎందుకంటే కాంగ్రెస్ ఫెయిల్యూర్ తోటి అట్టర్ ఫ్లాప్ అయింది, బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంటుంది స్థానిక సంస్థలలో.
బీఆర్ఎస్ పుంజుకొని పుంజుకోదు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నది, గెలుస్తాం. ఆ నమ్మకం మాకున్నది, ఆ ప్రజల మీద విశ్వాసం ఉన్నది మాకు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది, పనులు చేయిస్తాం, చేస్తాం, తప్పకుండా గెలుస్తామని సందర్భం తెలియజేస్తున్నాం.